ఆ జిల్లా అధికార పార్టీలో ఇప్పుడు ఒకటే టెన్షన్ కనిపిస్తుంది. ఎన్నికల ముందు ఊకొట్టి తరువాత ఉలిక్కి పడేలా చేశారన్న ఆందోళన కొందరు అభ్యర్థుల్లో వ్యక్తమవుతుంది. ఎన్నికల ముందు వరకు వ్యతిరేకంగా ఉన్న వారిని నయానో భయానో దారికి తెచ్చుకుని పోలింగ్ తతంగం కానిచ్చామని రిలాక్స్ అయ్యారు నాయకులు. అయితే సదరు నేతలు వారి అనుచరులు టైం చూసి దెబ్బ కొట్టారన్న అనుమానాలతో సతమతమవుతున్నారు. కీలకమైన పోల్ మేనేజ్మెంట్లో సొంత మేనేజ్మెంట్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారన్న సమాచారంతో తెగ హైరానా పడిపోతున్నారట. అసలు ఆ జిల్లాలో వారికంత గాబరా ఎందుకో మీరే చూడండి.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ నాయకులు కొందరు విచిత్రమైన పరిస్థితి అనుభవిస్తున్నారట. పోటాపోటీగా సై అంటే సై అనేలా సాగిన ఎన్నికల్లో అత్యంత కీలకమైన పోల్ మేనేజ్మెంట్లో సూపర్ సక్సెస్ అయ్యామని భావించిన నేతలకి పోలింగ్ తర్వాత బూత్ల వారీగా ఓటింగ్ శాతంపై చేపట్టిన లెక్కలు షాక్ ఇస్తున్నాయట. ఓటింగ్ అప్పుడు పోల్ మేనేజ్మెంట్ పకడ్బందీగా చేశామనుకున్న అభ్యర్థులు అందులో జరిగిన లొసుగులు బయటికి రావడంతో తెగ ఆందోళన చెందుతున్నారట. ఎన్నికల ముందు అసంతృప్తిగా ఉన్న కొందరు ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు చేతివాటం గట్టిగానే చూపించారని అభ్యర్థుల సమీక్షల్లో వెల్లడైందని అంటున్నారు. అసంతృప్తితో ఉన్న నేతల్ని ఎన్నికల ముందు వారిని బుజ్జగించి బతిమాలి నయానో భయానో వారిని ఎన్నికలకు సిద్ధం చేశామనుకుంటే చివరికి ఇలా చేస్తారా అంటూ కొందరు ఎమ్మెల్యేలు, మంత్రులు రగిలిపోతున్నట్టు తెలిసింది. కుప్పం, నగరి, కాళహస్తి, పలమనేరు, సత్యవేడు, జీడీ నెల్లూరు, పూతలపట్టు, తంబళ్లపల్లె, మదనపల్లిలో బాగా ఎక్కువ జరిగినట్టు అధికార పార్టీ శ్రేణులు అంటున్నాయి. కుప్పంలో చంద్రబాబుకి చెక్ పెట్టి ఎలాగైనా గెలవడానికి వైసీపీ అక్కడ ఓటుకు నాలుగు వేల వరకు ఇచ్చినట్టు ప్రచారం సాగుతోంది. ఎన్నికల ముందు వరకు అక్కడి వైసీపీలో గ్రూపులుగా విడిపోయిన నేతలు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఎమ్మెల్సీ భరత్కు వ్యతిరేకంగా పనిచేశారు. ఆ గొడవల్ని మంత్రి పెద్దిరెడ్డి చక్కదిద్దారు. దాంతో తిరిగి యాక్టివ్ అయిన అసంతృప్తి నేతలు పోల్ మేనేజ్మెంట్ సమయంలో చేయాల్సిన పనిని పూర్తి స్థాయిలో చేయకుండా హ్యాండ్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. గత కొన్నేళ్లుగా పనులు లేకుండా, చేసిన పనులకు బిల్లులు రాకుండా ఉన్న కొందరు నేతలు పోల్ మేనేజ్మెంట్లో చేయాల్సిన ఖర్చు పూర్తి స్థాయిలో చేయకుండా సొంత మేనేజ్మెంట్ చూసుకున్నారట. నగరిలో ఓటుకు రెండు వేల వరకు ఇవ్వడానికి మంత్రి రోజా టీం పార్టీ నేతలకు నోట్ల కట్టలు పంచిపెట్టిందట. అది కూడా పూర్తి స్థాయిలో ఓటర్లకి చేరలేదన్న సమాచారంతో మంత్రి రోజా ఫైర్ అవుతున్నారట. ఎందుకు చేయలేదని లెక్కలు చెప్పాలని ఆమె నిలదీస్తూ ఉండడంతో కొందరు నేతలు సీన్లో లేకుండా మాయమైపోయారట. అసలే పార్టీలో మంచి పట్టున్న అసంతృప్తి నేతలు పోలింగ్ ముందు పార్టీ మారడంతో డీలా పడిన రోజా టీం తాజాగా నమ్ముకున్న వారే టోపీ పెట్టడంతో దిక్కుతోచని స్థితిలో పడిందంటున్నారు.
పలమనేరులో వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే వెంకటేగౌడకు స్థానిక నేతలు ఇలానే షాక్ ఇచ్చారట. అనుకున్నంత స్థాయిలో పోల్ మేనేజ్మెంట్ జరగలేదని తెలిసి ఆయన నీరసపడిపోయారట. తాను పంచిన మొత్తానికి ఓటర్లకు చేరిన అమౌంట్కి పొంతన కుదరక తల పట్టుకుని వాపోతున్నారట. ఇక కాళహస్తిలో బియ్యపు మధుసూదన్ రెడ్డి, తంబళ్లపల్లిలో ద్వారకానాథరెడ్డికి స్థానిక నేతలు హ్యాండ్ ఇచ్చి సొంత ఇళ్లు చక్కబెట్టుకున్నారని తేలిందట. తిరుపతి, చంద్రగిరి, పుంగనూరు, పీలేరులో మాత్రమే వైసీపీ అభ్యర్థుల మేనేజ్మెంట్ సక్రమంగా నడిచిందంటున్నారు. అక్కడి అభ్యర్థులు నమ్ముకున్నవారు పూర్తి స్థాయిలో అనుకున్న విధంగా ఖర్చు పెట్టారట. జీడీ నెల్లూరు, సత్యవేడు, పూతలపట్టులో అభ్యర్థుల్ని అక్కడి వైసీపీ శ్రేణులు దారుణంగా మోసం చేశాయని వైసీపీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. నిజానికి జిల్లా వ్యాప్తంగా వైసీపీనే ఓట్ల కోసం ఎక్కువ ఖర్చు పెట్టిందని అంటున్నారు. టీడీపీ అందులో సగమే ఖర్చు చేసిందట. టీడీపీ పోల్ మేనేజ్మెంట్ పక్కాగా జరిగితే వైసీపీ అసంతృప్తి క్యాడర్ మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించారనే సమాచారం కౌంటింగ్ టైం దగ్గర పడిన తరుణంలో వైసీపీ అభ్యర్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. అలాంటి వారిని కొన్ని చోట్ల లెక్కలు తీసి ప్రశ్నిస్తే తాము నగదు పంచామని, తమని అనుమానించటమేంటని సదరు లోకల్ లీడర్లు ఎదురు తిరుగుతున్నారట. దాంతో సదరు క్యాండిడేట్లు ఎవరికి చెప్పుకోవాలో తెలియక తేలుకుట్టిన దొంగల్లా ఉండిపోతున్నారట. ఎన్నికల ముందు వరకు అసంతృప్తిగా ఉన్న నేతల్ని దారికి తెచ్చుకుని ఎన్నికలకు పెడితే చివరి నిమిషంలో ఇలా షాక్ ఇచ్చారని తెగ ఇదైపోతున్నారట. అయితే అలా సెల్ఫ్ మేనేజ్మెంట్ చూసుకున్న నేతలు మాత్రం ఐదేళ్లు తమని పట్టించుకోలేదు కాబట్టే కొంత సైడ్ వేశామని, ఇప్పుడు గెలిపిస్తే మరో ఐదేళ్లు తమని పట్టించుకోరు కాబట్టే అలా చేసినట్టు బహిరంగంగానే చెబుతున్నారు. మొత్తానికి అసమ్మతి నేతలు, అసంతృప్తితో ఉన్న నేతలు సరైన టైం చూసి ఇలా చేయడం పార్టీకి ఎంత డ్యామేజ్ చేస్తుందో అని పార్టీ పెద్దలు లెక్కలు వేసుకోవాల్సి వస్తోంది ఇప్పుడు.
For more videos like this, subscribe Big T V channel.